ఆ గేట్ దగ్గర అడ్డం లేకుండా రండి. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ అన్న శంకర్ నాయక్ గారిని వేదిక మీదకి వేదిక మీదకి రావాల్సింది. సూర్యాపేట పట్టణ మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి పెద్దలందరూ కూడా విచ్చేసినారు. మరి ఈ కార్యక్రమం
కోరుతున్నాం. ఎందుకంటే గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉండి ఈ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్న పరిస్థితి మీ అందరికీ కూడా తెలంగాణ సాగర్ జలాలు దామోదర్ రెడ్డి గారు తీసుకొచ్చిన చరిత్ర అనేక సభలలో రమేష్ రెడ్డి అన్న చెప్తే నేను వింటూ వినేవాడిని. శ్రీరామ్ సాగర్ రక్త తర్పణ చేసి రక్త తర్పణ చేసి రక్త తర్పణ చేసి ఈ ఈ ఈ ఈ జిల్లాకు శ్రీరామ్ సాగర్ జలాలు తీసుకొచ్చిన చరిత్ర, అనేక త్యాగాలు చేసి ఇవాళ ఒక సర్పంచ్ అయితేనే కోటి సంపాదించుకోవాలనే చరిత్ర ఉన్నటువంటి రోజుల్లో దామోదర్ రెడ్డి గారు వేలాది ఎకరాల భూములు అమ్ముకొని మన కోసం, మన పార్టీ కోసం నిలబెట్టడం జరిగింది. అందుకనే వేలన్న కూడా అప్పుడప్పుడు చెప్తుంటాడు, దామోదర్ రెడ్డి గారి ఆశయాలు, దామోదర్ గారి కళ పేద బడుగు బలహీన వర్గాలను పైకి తీసుకురావడమే ధ్యేయంగా ఉన్నటువంటి వ్యక్తి దామోదర్ గారు. వారి ఆశయాలు మనం సాధించాలి, కాంగ్రెస్ పార్టీ ఆశయాలు సాధించాలంటే మనం అందరం సమైక్యంగా నిలబడాలనే ఉద్దేశంతో మనం అందరం నిజంగా నాకు చాలా సంతోషమైంది. నేను అందరికి చెప్పలేకపోయినా, నాకు మీటింగ్ అనే విషయం క్లారిటీగా తెలవకపోయినా, పొద్దున్నే నేను హుజూర్ నగర్ కోదాడ మంత్రి గారితో తిరిగి వచ్చిన సందర్భంగా అందరం ఒకే వేదిక మీదకి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సోదరులారా. అందుకని మనం అందరం కూడా ఇవాళ మీరు ఒకటే ఆలోచించాలి, టికెట్ రాలేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఒకటిలో నేను ఆటో దొరుకునే వ్యక్తిని పంతొమ్మిది వందల తొంభై ఐదులో దామోదర్ రెడ్డి గారు చెట్లలో గుట్టలలో వ్యక్తిని తీసుకొచ్చి నన్ను ఈ సమాజంలో జనజీవన సంస్థలో కల్పించిండు. ఆనాడు పదవులు వస్తాయని ఊహించలే నేను. రెండు వేల ఒకటిలో ఆటో దొరుకుంటున్న వ్యక్తిని పునరావాసం కింద ప్రభుత్వం, రిహాబిలిటేషన్ కింద ప్రభుత్వం నాకు ఆటో రిక్షా ఇస్తే ఆటో దొరుకుతున్న వ్యక్తిని నన్ను జిల్లా పరిషత్ సభ్యుని దామోదర్ గారు చేసింది వాస్తవం కాదా? రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో నాకు గాంధీ భవన్ తెలవకుండా అన్న దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిండు. ఆనాడు మహాకూటమి అభ్యర్థి చేతిలో, నర్సుల చేతిలో కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినా. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అయినా త్యాగం చేయాలని నువ్వు ఎమ్మెల్సీ ఇస్తాం మీకు అని అంటే నాకు ఇచ్చిన బీఫామ్ కూడా త్యాగం చేసి అద్దంకి దయాకర్కి ఇచ్చిన రెండు వేల పద్దెనిమిదిలో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ. అంటే త్యాగం తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కోసం అనేక మంది బలిదానాలు అయిన దాంట్లో పదవులు అనే పదవులు పెద్ద లెక్క కాదు, ఇది శాశ్వతం కాదని చెప్పి నేను ఆనాడు త్యాగం చేసిన. ఆ టికెట్ వచ్చి రెండు వేల పద్నాలుగులో నా టికెట్ క్యాన్సిల్ చేసినాడు కనుక నేను అదే బీఫామ్ మీద అదే ఇండిపెండెంట్ ఉంటే ఆ పరిస్థితి వేరే రకంగా ఉంటది. అందుకనే సోదరులు ఎవ్వరు కూడా అట్లాంటి ఆలోచన చేయకుండా మనం అందరం సమైక్యంగా ఈ జిల్లాలో ఈ మున్సిపాలిటీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలి, అందరూ సహకరించాలి దయచేసి.
పెద్దలైన సర్వోత్తం రెడ్డి గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, దండు శ్రీనివాస్ గారికి, రాజా గారికి, రవి గారికి, వెంకన్న నాయక్ గారికి, రామ్మూర్తి గారికి, రమణారెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా పెద్దలు మార్కెట్.
పార్టీ కాంగ్రెస్ పార్టీ చేసిన సంస్కరణల గురించి మన జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసయ్య గారు వివరించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాల గురించి పటేల్ రమేష్ రెడ్డి గారు వివరించినారు. నేను దాని జోలికి పోకుండా రెండు విషయాల దీన్ని కంప్లీట్ చేస్తా. నేను నలభై సంవత్సరాలుగా ఎన్ఎస్ఐ నుండి దివంగత నేత పేదమ నాయకులు దామోదర్ గారి నాయకత్వంలో నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కష్టాలు నష్టాలు అన్నింటినీ భరిస్తూ భరిస్తూ వచ్చిన వ్యక్తిని. ఈ ప్రాంతంలో ఈ అందరికీ కూడా తెలిసే విషయాలన్నీ కూడా ఇంకా లోతు పోదు. కానీ గత మున్సిపాలిటీ ఎన్నికల్లో రమేష్ రెడ్డి గారు చెప్పారు, జగదీశ్వర్ రెడ్డి గారు నలభై ఎనిమిది స్థానాలకు మున్సిపాలిటీలో ఇరవై నాలుగు స్థానాలకే పరిమితం అయ్యిండు. అన్ని ప్రతిపక్ష పార్టీలన్నీ ఇరవై నాలుగు కొడితే మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఇదే కాంగ్రెస్ ఆఫీసులో దివంగత నేత దామోడి గారు, రమేష్ రెడ్డి గారు, ఇక్కడ ఉండబడిన అందరు నాయకులు కూర్చొని పదిహేను సీట్లు ఆనాడు అభ్యర్థులు లేకుండా కూడా కొత్తగా ఏర్పడ్డ ముప్పై నాలుగు నుంచి నలభై ఎనిమిది అయిన మున్సిపాలిటీ వార్డులు కూడా కార్యకర్తలు దేవులాడుకొని వార్డులలో ఎక్కడ కూడా చేకూర్తూ ఉండాలని చెప్పి దామోదర్ రెడ్డి గారి సంకల్పంతో నలభై ఎనిమిది వార్డులు కూడా చేకూర్తులు పెట్టి నిలబెట్టిన ఘనత కూడా దివంగత నేత దామోదర్ రెడ్డి గారిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇవన్నీ మర్చిపోవద్దు సోదరులారా. ఇప్పుడు మున్సిపాలిటీ కొట్టడానికి ఇబ్బంది ఏం లేదు. రమేష్ రెడ్డి గారు చెప్పినాడు, ఆనాడు ఆయన అధికారం ఉండి అంత అహంకారంతో ఉన్నా కూడా మనం సగం సగం ఊర్ను కాంగ్రెస్ పార్టీ అయితే ప్రతిపక్షాలు అయితే ఆనాడు కైవసం చేసుకునే సంగతి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. రేపు జరగబోయే ఎన్నికల్లో ఆనాడు జగదీశ్వర్ రెడ్డి అవహేళన చేసినాడు, కాంగ్రెస్ వాళ్ళకు ఒక అభ్యర్థి కూడా లేడు వార్డులలో అని. ఈనాడు అటువంటి పరిస్థితికి ఆ అహంకారంతో ఆ పరిస్థితికి వెళ్ళిపోయి జగదీశ్వర్ రెడ్డి అని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
మనం సమన్వయంతో చేసుకుంటే సూర్యాపేట మున్సిపాలిటీ నలభై వార్డులు ఖచ్చితంగా కైవసం చేసుకుంటామని కూడా తెలియపరుస్తాను. దీనికి నాకు ఒకటే కోరిక, పెద్దలు అన్న కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్ఐ నుంచి ఈనాడు మంత్రిగా, అందము జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసిన అన్న లక్ష్మణ్ గారు అయితేంది, మన యువ నాయకులు పార్లమెంట్ సభ్యులు రవిరాయుడు గారు అయితేంది, చేసుకుంటే ఖచ్చితంగా ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకుంటాం. చేసుకొని ఈ ఊరును మన ప్రియతమ నేత దామోదర్ రెడ్డి గారికి బహుమానంగా, ఎందుకంటే ఆయన ఆత్మ పైన ఉంది, ఆయన ఎప్పుడు కూడా దామోదర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి, కాంగ్రెస్ పార్టీ గురించి ఆయన జీవిత కాలం కూడా పనిచేసిండు. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఎమ్మటి ఉండి నేను ఆయన కాడ నేర్చుకునే చాలా ఉంది. ఆయన ఆత్మ మన మధ్యనే ఉంది కాబట్టినే ఈ బహుమానం వారికి ఇవ్వాలి. ఏదైతే జగదీశ్వర్ మన మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నూట పదహారు స్థానాలు సర్పంచ్ స్థానాలు ఉంటే డెబ్బై నాలుగు స్థానాలు గెలిచి వారిని వారిని చెప్పబలగొట్ట పనిచేసిన కాంగ్రెస్ పార్టీ సోదరు సోదరి మళ్ళీ కూడా ఒకసారి హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తూ, ఈ మున్సిపాలిటీ కూడా ఖచ్చితంగా మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉండి పనిచేస్తే మున్సిపాలిటీ చేజిక్కడం ఖాయమని కూడా తెలియపరుస్తూ, టికెట్ రాని సోదరులు కానీ ఇంకెవరు ఉంటే పక్క పార్టీ వైపు చూడాల్సి మాత్రం మంచి పద్ధతి సోదరులారా, ఎవరు ఎవరు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నా వచ్చేది ఒకరికే టికెట్ వస్తుంది కాబట్టి ఆ ఎవరైతే రిజర్వేషన్ల ప్రకారం ఎవరైతే టికెట్ అభ్యర్థికి అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుతా ఉన్నాం. అది పనిచేయకుండా ఒక ఆయన ఓడగొట్టి మళ్ళీ రేపు ఇంకొక ఆయన వచ్చి ఈ పార్టీ ఆ పార్టీ తిరుగుకునే తిరుగుతూ ఉంటారు. అట్లాంటి వారికి అవకాశం ఇవ్వకుండా ఎవరు పెద్దలు కూడా అటువంటి చీడపూర్లు ఎవరు కూడా దగ్గర రానివ్వద్దు. నేనైనా ఇంకైనా ఎవరైనా సరే అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మనస్ఫూర్తిగా కట్టుబడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట మీద మున్సిపాలిటీ మీద జెండా ఎగరాల్సిన అవసరం ఉన్నదని కూడా తెలియపరుస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చేసి అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.
అందరం కలిసికట్టుగా ఈరోజు నలభై ఎనిమిది వార్డులు గెలవాలనే కంకణం కట్టుకొని మనం ముందుకు పోతున్నామంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఏదైతే పెద్ద పెద్ద నాయకులు మాట్లాడినారు ఇందాక, మనకున్న చరిత్ర చాలా పెద్దది. కానీ మనం ఆ చరిత్రను ఎప్పుడు చెప్పుకోం. కానీ ఈసారి మనం అందరం కలిసికట్టుగా చేసి ఇందాక మాట్లాడినట్టు వేనన్న మాట్లాడినట్టు దామోదర్ రెడ్డి గారికి ఈ విజయాన్ని అంకితం ఇవ్వాల్సిందిగా అందరి మీద బాధ్యత ఉందని చెప్పి కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతున్నాను. మన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎన్నో సమావేశాలు పెట్టుకున్నాం.
ప్రతి సమావేశంలో కూడా ఇక్కడి నుంచి మనం అందరం కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు పోయినాం. ఈ రోజు కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులకు తావు లేకుండా అందరం కలిసికట్టుగా కాంగ్రెస్ నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి నలభై ఎనిమిది వార్డులలో తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరేసి పూర్తి ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఇందాక మంత్రి గారికి చెప్పినాను, ఎంపీ గారికి కూడా చెప్పినాను, ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మనం జనవరి ఐదు తారీఖు నుంచి కూడా మనం అప్లికేషన్ ప్రక్రియ మొదలుపెట్టినాం. దాదాపు ఆరు వందల పైగా అప్లికేషన్లు వచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. అంటే ఇది అధికార పార్టీ చేపట్టి తీవ్రమైన పోటీ ఉన్నది. అయినా కానీ సమన్వయం పరచుకోవాలి. ఇందాక గుడిపాటి నరసయ్య గారు చెప్పినట్టు కొందరికి టికెట్ రావచ్చు, కొందరికి రాకపోవచ్చు. కానీ సర్వేల ఆధారంగా ఖచ్చితంగా బలం ఉన్న వ్యక్తి వారికే వారి ఇంటికి బీఫామ్ వచ్చే విధంగా పార్టీ నిర్ణయం తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమే నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు భయపడవలసిన అవసరం లేదు. ఎవరైతే గోడ మీద పిల్లులు ఉన్నారో, ఇటు అటు పార్టీలు జంప్ చేస్తున్నారో వారికి మాత్రం ఖబర్దార్. ఎవరే అవునన్నా కాదన్నా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు కష్టకాలంలో పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళ వెంటనే కాంగ్రెస్ పార్టీ ఉంటుందని చెప్పి సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి కూడా విన్నవిస్తున్నాను, మా దగ్గర ఉన్న సమస్యలు, మీరు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు, మాకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే లేరు, మాకు చాలా సమస్యలు ఉన్నాయి. మీరు కూడా ఈ ఎన్నికలనే కాదు తర్వాత కూడా బాధ్యత తీసుకోవాలి, ఎంపీ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. ఈ నియోజకవర్గంలో మీ మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం. మన సర్పంచులు కూడా డెబ్బై నాలుగు సర్పంచులు గెలిపించి క్లీన్ స్వీప్ చేసిన పరిస్థితి తీసుకొచ్చినాం. మాకు మీరు అండగా ఉండాలి. ఇక్కడ జిల్లా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నాకు ఫాదర్ అయినా గాడ్ ఫాదర్ అయినా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే, వారి ఆశీస్సులు కూడా మాకు మెండుగా ఉన్నాయి. అందుకోసమే పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను, ఈ రోజు మున్సిపాలిటీ గెలిపించి చూపిస్తాం. అన్నా మేము తీసుకొస్తాం మున్సిపాలిటీని. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి ఈ మున్సిపాలిటీని బహుమతి మీరు బాధ్యత తీసుకొని ఈ మున్సిపాలిటీకి మాకు అధిక నిధులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఈ రోజు వార్డులలో కూడా కొన్ని వార్డులలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, అభ్యర్థుల ఎంపికలో తప్పకుండా మన పార్టీ విజయం కోసం కూర్చొని మాట్లాడదాం. అవసరమైతే రఘువీరారెడ్డి గారి దగ్గర, మంత్రి గారి దగ్గర కూర్చుందాం. ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వారి పెద్దరికంతో వారు మనం తీసుకోబెట్టి ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మంత్రి గారికి ఇంకో దగ్గర పోవాల్సిన సమయం ఉన్నది, ఇంకో వారి మీటింగ్ ఉన్నది కాబట్టి అన్యగా భావించకండి. ఇది మొదటి సన్నాహక సమావేశం మాత్రమే. తప్పకుండా ఇక ముందు కూడా అన్ని విషయాలు కూడా అన్ని కార్యకర్తలు కూడా ఎవరికైనా కార్యకర్తల సమాచారం రాకపోతే అన్యగా భావించకండి. ఎందుకంటే ఈ ఉద్దేశం చాలా తక్కువ సమయంలో అందరినీ రీచ్ కావాలి లేకపోవచ్చు, కానీ అందరినీ అందరు ఆహ్వానితులే. ఇది పార్టీ ఆఫీసు, అందరు ఆహ్వానితులని మరోసారి తెలియజేసుకుంటూ, మరోసారి ఇంత పెద్ద ఎత్తున ఇంత సమయంలో తక్కువ సమయంలో కూడా ఇంత పెద్ద మీరందరూ వచ్చి మంత్రి గారికి, ఎంపీ గారికి, ఎమ్మెల్సీ గారికి, బయట వచ్చిన నాయకులందరూ కూడా స్వాగతం పలికి కాంగ్రెస్ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖార్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పెద్ద ఎత్తున మనం కాంగ్రెస్ పార్టీ పట్టణాలలో కూడా ప్రజల మన్నన పొందిందనే విధంగా రేపు మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సూర్యాపేటలో నలభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. గతంలో జరిగిన ఎన్నికలలో కూడా జగదీష్ రెడ్డి మంత్రిగా ఉండి కూడా ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం ఇరవై నాలుగు సీట్లే గెలుచుకోవడం జరిగింది. ఆ రోజు మనం అందరం కూడా ప్రతిపక్ష పార్టీలు ఇరవై నాలుగు సీట్లు గెలుచుకోవడం, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా పదిహేను సీట్లను మనం గెలుచుకోవడం జరిగింది. ఈ రోజు మనం గెలవడం పెద్ద కష్టమేం కాదు. మనం అందరం కూడా సమన్వయంగా ముందుకెళ్తే నలభై సీట్లు ఖచ్చితంగా ఈ నియోజకవర్గ పార్లమెంట్ లో మన మున్సిపాలిటీలో గెలిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం అందరం కూడా గెలిపే లక్ష్యంగా ముందుకెళ్ళాలి. ఇప్పుడే మన డిసిసి అధ్యక్షుల వారు చెప్పిండ్రు, ఒక్కొక్క మరి కౌన్సిలర్ ఒక్కొక్క మరి దానికి నలుగురు నుంచి ఐదుగురు కూడా పోటీ పడుతున్నారు. పార్టీ పరిశీలించి పార్టీ సీనియర్ నాయకులకు గెలిపే లక్ష్యంగా మరి పార్టీ ప్రజలలో మన్నన ఉన్న వారికి టికెట్లు ఇస్తే కూడా అందరూ సహకరించి రేపు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఉంటే మాకు చాలా హ్యాపీగా ఉన్నది ఇలా. ఎందుకంటే రేపు ఇది మున్సిపాలిటీకి నిదర్శనం ఏంటంటే నలభై ఎనిమిది నలభై ఎనిమిది గెలిచే క్రమం కనబడతా ఉన్నది.
ఇందాక మా ఎంపీ గారు కూడా ఈ సమన్వయం చేసినందుకు వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ఎలక్షన్లు మనకు మొన్నటి ఎలక్షన్లోనే మనం చాలా గెలిచే సీట్ ఇది, ఇప్పుడైతే ఇంకా చాలా సులువైన సీట్ ఇది మనకు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మొన్న ఇప్పటిదాకా అందరు కాంగ్రెస్ పార్టీ గురించి నరసన్న చెప్పిండు, రమేష్ అన్న చెప్పిండు, లోతుగా పోనవసరం లేదు. కానీ మన మన దాంట్లో మనం సమన్వయం చేసుకొని ఈ నలభై ఎనిమిది వాటికి నలభై ఎనిమిది గెలిచి దీన్ని మనం గిఫ్ట్గా మీరు రేవంత్ అన్నకి ఇవ్వాలి. ఎందుకంటే సూర్యాపేట మున్సిపాలిటీ ఒక పెద్ద మున్సిపాలిటీ ఇది. అలాగే ఉత్తమ్ సార్ కూడా దీనికి మంత్రి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన చేసిన సంస్కరణలు చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా సన్న బియ్యం ఇచ్చారు, రేషన్ కార్డు ఇచ్చారు, ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గతంలో పదేళ్ళలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయలేదు ఆ పనులు కూడా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పనులు చేస్తా ఉన్నాం, ఇది చాలా గొప్ప గొప్ప పనులు చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి మీరందరూ సమన్వయంతో ఉండి కాంగ్రెస్ పార్టీ ఇదే పరంపర కొనసాగించి కాంగ్రెస్ పార్టీ ముందుంచి నలభై ఎనిమిది నలభై ఎనిమిది గెలవాలని. అదే.
పటేల్ రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ పోయిన ఎన్నికలలో మన రిజల్ట్స్ గురించి చెప్పిండ్రు. అంతా అధికారం పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్న అధికారాన్ని అంతా ఉపయోగించి అధికార దుర్వినియోగం చేస్తే కూడా పోయినసారి గెలిచింది ఇరవై నాలుగే. అలాంటిది ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం. పోయిన అసెంబ్లీలో కూడా ఈ జిల్లాలో పదకొండు సీట్లు మనం గెలవడం జరిగింది. పన్నెండవది అది కూడా మన చేసుకున్నటువంటి చిన్న చిన్న తప్పులు కొన్ని ఉంటే మిగిలింది వాళ్ళు చేసినటువంటి అధికార దుర్వినియోగం, డబ్బు వినియోగం ఇవన్నీ కలిస్తే చాలా కష్టపడి ముక్కి మూలిగి రెండు వేలతో గెలవడం జరిగింది. అదే కానీ ఇక్కడ పార్టీ ఎంత బలంగా ఉంది అని చెప్పేదానికి వచ్చే ఎనిమిది నెలల తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలల్లా ఈ యొక్క టౌనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు యాభై నాలుగు వేల ఓట్ల మెజార్టీ ఈ టౌన్లో గెలిచింది. సో మీరందరూ కూడా దాన్నే టార్గెట్ గా పెట్టుకోండి. మళ్ళా ఇప్పుడు నలభై ఎనిమిది వార్డులలో మనం పోటీ చేసిన ఏ ఏ వార్డులల్లా ఎంపీగా నాకు ఎంత మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీని మీరు నిలబెడితేనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినట్టు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ప్రతి వార్డులో కూడా వార్డు వైజ్ ఎన్నికలు అది తీసుకోండి. ఎంపీ ఎన్నికలలో ఎంత ఎంత అయితే వచ్చినావో అది మినిమం మీ టార్గెట్ గా పెట్టుకొని మీరు పనిచేయాలి. అదే టార్గెట్ గా పెట్టు పెట్టుకొని పనిచేస్తే ఇందాక నుంచి అందరు నలభై అంటున్నారు, మనకు మెజార్టీ రాని వార్డు లేకుండా ఉండే పార్లమెంట్ ఎన్నికలల్లా. కాబట్టి అదే టార్గెట్ గా పెట్టుకొని నలభై ఎనిమిదికి నలభై ఎనిమిది గెలిచే స్కోప్ ఉన్నది ఇక్కడ. కాబట్టి ఉన్నారు వారు ఎన్ఎస్యుఐ నుంచి కూడా మనకు గ్రాస్ రూట్ నుంచి ఎదిగిన కార్యకర్త, వారికి ఎన్నిక ఎలా చేయాలి, పార్టీ గురించి కానీ అన్ని అవగాహన ఉన్న వ్యక్తి, వారి మార్గదర్శకంలా మనందరం కూడా గట్టిగా పనిచేసి మిగిలిన దగ్గర అంట ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇది ఉన్నారు, ఇక్కడ అంతకంటే బలమైన నాయకులు కూడా ఉన్నారు. కానీ అయినా కానీ నా వంతు సహకారంగా కూడా నేను ఇక్కడ ఉండి మీకు పూర్తిగా అందుబాటులో ఉంటా. నాకు పార్లమెంట్ నడుస్తుంది ఇరవై ఎనిమిది నుంచి పదమూడు వరకు, కానీ మధ్యలో కూడా వదులుకొని తప్పకుండా ఇక్కడ రెండు మూడు రోజులు మనం ప్రచారం చేసుకొని ఏ ఏమన్నా మనకు ఇక్కడ అందరూ బయట మాట్లాడుకునేది ఏదో భేదాభిప్రాయాలు ఏంటి, మనకు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి కానీ ఇక్కడ భేదాభిప్రాయాలు లేవు నాయకుల మధ్యలో. మీరు అందరూ అది గుర్తుపెట్టుకోండి. ఏదున్నా కానీ అందరు చేయి చేయి కలుపుకొని పోతే పార్టీ బాగుంటే మనం బాగుంటాం. సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే ఎవరైనా మన నాయకులు ఎదగవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి నలభై ఎనిమిదికి నలభై ఎనిమిది వార్డులు కొట్టి ఎట్లయితే పార్లమెంట్ ఎన్నికలలో డెబ్బై వేల పైచీలకు నాకు ఇక్కడ కాన్స్టిట్యూన్సీలో యాభై నాలుగు వేల పైచీలకు ఇచ్చారు. మీ అంచనాలలో ఉండాల్సింది వార్డులు ఎన్ని గెలుస్తున్నామని కాదు, ఆ యాభై నాలుగు పార్లమెంటు ఎన్నికలలో వచ్చిన రిజల్ట్ కి తగ్గకుండా రిజల్ట్ చూపించే బాధ్యత మీ మీద, ఇప్పుడు నా మీద కూడా మనందరికీ ఉంది. ఇప్పుడు మన మంత్రి గారు పార్టీ నుంచి మనకు ఉన్నటువంటి మార్గ మార్గదర్శకం అలాగే దిశానిర్దేశం చేస్తారు.
చైర్మన్గా పనిచేసి మొన్న జరిగిన ఎన్నికల్లో మన ధర్మపురి ప్రాంతం నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికై మరి విప్పై ఇప్పుడు మంత్రిగా, రాష్ట్ర కేబినెట్ మంత్రిగా, నేను నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్గా ఏఐసిసి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పిసిసి అధ్యక్షులు పిలిచినప్పుడు నేను కొంచెం భయపడ్డా. నన్ను నల్గొండ జిల్లాకు పెద్దల జానారెడ్డి గారు ఉంటారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉంటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉంటారు, కీర్తిశేషులు పూజ్యులు దామోదర్ రెడ్డి గారు ఉంటారు. చాలా మంది ఇక్కడ వేదిక మీద కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా మంది పెద్దలు ఉన్నారు. మా అంత పెద్ద జిల్లాకు అలాంటి సామాన్యమైన కార్యకర్త పోవడం ఇన్ఛార్జిగా కష్టం అంటే ఒకటే మాట అన్నారు, మన పార్టీ అన్ని వర్గాలను కలుపుకుపోయే పార్టీ, కోపమున్నా తాపమున్నా లొల్లున్నా కొంతవరకే ఉంటుంది కానీ నష్టం చేసే పార్టీ కాదు లక్ష్మణ్ కుమార్, తప్పకుండా నువ్వు అక్కడనే ఉండాలన్నారు. మన రెండోసారి ఇప్పుడు మున్సిపల్ జరగబోయే ఎన్నికలకు కూడా నన్ను సమన్వయపరచడానికి ఈరోజు నలభై ఎనిమిది మున్సిపల్ వార్డు లోపల మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల. ఈరోజు రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తిరిగి రెండోసారి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం రావాలంటే మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఏ విధంగా అయితే గొప్పగా గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీ బలోపేతంగా సర్పంచ్ తెలంగాణ ప్రజలు ఆ నియోజకవర్గంలో గెలిపించినారో, రేపు జరగబోయే మున్సిపాలిటీలో కూడా మనం పెద్ద ఎత్తున గెలిపించే విధంగా అందరం సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి ఇప్పుడే చెప్తున్న సర్వోత్తమన్న సుమారు కొన్ని రోజు నెలల నుంచి ఏ వార్డు నుంచి ఎంతమంది కౌన్సిలర్గా పోటీ చేస్తున్న విషయంలో కూడా సుమారు ఆరు వందల పైచిలకు మేము కౌన్సిలర్గా పోటీ చేస్తాం. ప్రజా ఆధార ప్రజల ఆశీర్వాదం కోసం ఈ నలభై ఎనిమిది మున్సిపల్ వార్డులో సూర్యాపేట మున్సిపాలిటీలో మేము గెలు పోటీ చేస్తామని ముందుకు వస్తున్నటువంటి మా కార్యకర్తలకు మరి అంత గొప్పగా మన ప్రజా జీవితంలో సేవ చేసే వారందరికీ మరి అవకాశం ఒకటే ఉంటుంది. నలభై ఎనిమిది వార్డులే ఉంటాయి. మరి ఆరు వందల పైచిలుకు అభ్యర్థులు కూడా నలభై ఐదు మందిని నలభై ఎనిమిది మంది అభ్యర్థులు సెలెక్ట్ చేయాలంటే మరి వేదిక పైన వారందరం కూడా మన కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఒక మెట్టు దిగి మన పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా, గౌరవ పిసిసి అధ్యక్షుల నేతృత్వంలో కూడా, మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీగా మీనాక్షి నటరాజన్ గారు నాకు ఒక మాట చెప్పినారు. ఈరోజు నల్గొండ జిల్లాకు మరి వంద వంద శాతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి జిల్లా, మన జిల్లా, మన ఉమ్మడి జిల్లాకి ఇన్ఛార్జిగా నువ్వు ఉన్నావు. అక్కడ మొన్న మున్సిపల్కి సంబంధించిన ఎన్నికల ఏదైతే ఆ మున్సిపాలిటీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని పోయే ముందు మన అందరూ సమన్వయం చేసుకొని అక్కడ ఉన్నటువంటి విషయం ఏ ఏ వార్డులు ఎవరెవరు పోటీలో ఉన్నారు, ఎవరెవరు కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని సంవత్సరాల కొద్ది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ప్రజా ఆదరణ పొందినటువంటి నాయకులు ఎవరు, మరి ఆ విషయాన్ని కూలంకషంగా మాకు చేరవేసే విధంగా ఎక్కడా స్వార్థం లేకుండా నిజాయితీగా ఒక సామాన్య కార్యకర్తగా వచ్చినటువంటి నువ్వు నీకు ఇన్ఛార్జ్గా మీకు పెడుతున్నాం కాబట్టి ఆ పూర్తి సమాచారాన్ని ఇచ్చేందుకు మరి ఇక్కడ నలభై ఎనిమిది వార్డులకు సంబంధించినటువంటి మా మిత్రులు ఈరోజు నాకు చాలా సంతోషంగా ఒక సామాన్య కార్యకర్త రాష్ట్ర మంత్రిగా నేను మొదటిసారి ఇక్కడికి వచ్చినందుకు ఇంత గొప్పగా స్వాగతం పలికి మరి నలభై ఎనిమిది వార్డులకు సంబంధించినటువంటి మా కా ఎవరైతే మరి పోటీలో గెలవాలని మరి పెద్ద ఎత్తున వచ్చినారు, మరి కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి అనేక మంది కార్యకర్తలు నాయకులు కూడా వచ్చినారు. అందరికీ నేను మనవి చేస్తున్నా, రే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లేడు, మన ప్రభుత్వంలో ఉన్నాం, మరి గొప్పగా ప్రభుత్వం పనిచేస్తున్నది మీ అందరికీ తెలుసు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఈ రాష్ట్రంలో మేమే రాజులం, మేమే మంత్రులం, ముచ్చటగా మూడోసారి కూడా మేము అధికారంలోకి వస్తాం విర్రవీగిపోయి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ ఆ పార్టీ కానీ ఇక్కడ ఉన్నటువంటి పనిచేసిన నాయకులు కానీ చేసినటువంటి వారి పరిస్థితుల్లో కూడా కార్యకర్తలకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని పోలీస్ కేసులైనా, ఎన్ని అవమానాలైనా కాంగ్రెస్ జెండా పట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకొచ్చి ఈ రోజు మీరు నిలబెట్టింది కాబట్టి ఆ పార్టీ నిలబెట్టుకోవాలి, ప్రభుత్వం నిలబెట్టుకోవాలంటే రేపు మున్సిపల్ ఎన్నికల్లో ఒకటి కూడా మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. మనకు భేదాభిప్రాయాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, మన పార్టీ పెద్దది, మన కుటుంబం పెద్దది, మన చిన్న చిన్న అభిప్రాయాల లోపల వాడిగా ఇన్ఛార్జిగా మీ అందరికీ నేను టైం ఇస్తా, మీరు ఎవరు పిలిచినా వస్తా, ఏ విషయం ఉన్నా మాట్లాడతా, ఆ మాట్లాడే ఆ సమస్య పరిష్కారానికి పార్టీ పెద్దల దగ్గర కూడా తీసుకెళ్తా తప్ప ఎవరు కూడా పార్టీ మీద అలగడమో నాయకత్వం మీద అలగడమో కాదు. ఈ పార్టీ అనేది మనమందరం సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పి మనం చేసుకుంటున్నా. ఇప్పుడే మన పెద్దలందరూ చెప్పిండ్రు, అన్న మున్సిపల్ ఎన్నికలు కాదు, మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రేపు రాబోయే మూడు సంవత్సరాలు ఇన్ఛార్జ్ మినిస్టర్గా మీరు ఎప్పుడు పిలిచినా కూడా నేను వస్తా. ఎందుకంటే ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా ఉన్నా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో social welfare, tribal welfare, disable and old age నాలుగు శాఖల మంత్రిగా నాకు గొప్పగా నా అవకాశం ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. మరి ఇక్కడ కార్యకర్తల యొక్క మనోభావాలు, ప్రజల నమ్మకాన్ని ఈ పార్టీ ప్రభుత్వం నిలబెట్టే విధంగా నేను పనిచేస్తా తప్ప ఏ వ్యక్తికో ఏ ఒక్క ప్రభావం ఏ ఒక్క వ్యక్తి యొక్క ప్రభావం పడే విధంగా నేను ఎక్కడ పనిచేయ. ఇకపై సుమారు వందలాది మంది మా సోదరులు ఉన్నారు, మా సోదరి ఉన్నారు. ఈ పార్టీ బలోపేతానికి మా ఇన్ఛార్జ్ వస్తున్నారు, మా ఎంపీ గారు వస్తున్నారు. మన ఏఐసిసి ఆదేశాల కోసం ఏ విధంగా ముందు ముందుకు పోవాలని చెప్పి మన యొక్క సూచన వినడానికి ఇంతమంది వచ్చినారు. మరి ఇంతమంది వచ్చిన వారు రాబోయే నలభై ఎనిమిది మున్సిపల్ వార్డులో నలభై ఎనిమిది మున్సిపల్ వార్డు ఖచ్చితంగా గెలిచి తీరాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను మనవి చేస్తున్నాను.
అన్నా మన కాంగ్రెస్ పార్టీ పరంగా వేరే పార్టీ పోటీ లేదన్నా, మన దాంట్లో మనకే కొంచెం ఇబ్బంది అయి మన దాంట్లో మనకే నష్టం చేసుకుంటుంది తప్ప మనకు వేరే పోటీ ఇచ్చే పరిస్థితి మన ఎంపీ గారు చెప్తున్నారు. రేపు ఇరవై తొమ్మిదిలో ఎట్లుంటుంది అంటే అన్న, ఇరవై తొమ్మిదిలో కూడా మొత్తం సీట్లు మన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుస్తారని చెప్తున్నారు. అంటే అంత నమ్మకంగా ప్రజలలో మనం పనిచేస్తున్నాం. ఈరోజు ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జానారెడ్డి గారు కానీ, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, పెద్దలు వెంకరెడ్డి గారు కానీ, మరి మేమందరం కూడా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మా సూర్యాపేటకు సంబంధించినటువంటి నలభై ఎనిమిది వార్డులో ఎవరైతే పోటీ చేయాలన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా. దయచేసి మనం కలిసికట్టుగా ఉండాలి. అవకాశం ఒకరికి వచ్చినప్పటికీ ఇంకా రాని వాళ్ళ విషయంలో కూడా నేను సమన్వయం చేస్తా. మీకు ఇక్కడ వేదిక పైనటువంటి మా అన్నదమ్ములు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మనం చేసుకుంటున్నా. చిన్న చిన్న విషయాలు ఉంటే మనం కూర్చొని మాట్లాడదాం. మన విషయాన్ని మీడియా ముందో సోషల్ మీడియా ముందో మాట్లాడద్దని మనం చేసుకుంటున్నా. మన పార్టీ యొక్క గౌరవాన్ని, మన యొక్క ప్రభుత్వం యొక్క గొప్పతనం, పేద పేదల పక్షాన ఉన్న ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని నష్టం చేసే విధంగా ఎవరు కూడా పనిచేయరు. ఎవరైనా మాకు మేమే గొప్ప, మేము ఏది పడితే సోషల్ మీడియాలో మాట్లాడతాం, మీడియా ముందు మాట్లాడతామంటే పార్టీ తరఫున ఉపేక్షించేది లేదు. ఇవాళ A I C C incharge general secretary madam so Meenakshi Natarajan గారిని కూడా నేరుగా నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క భవిష్యత్తు ఏంది, పార్టీ ఏ నియోజకవర్గంలో ఏ విధంగా ముందుకు పోతుంది, ఎవరెవరు ఏ స్థాయిలో ఏ నాయకుడు ఏ విధంగా పార్టీకి సహకరిస్తాడు, ప్రభుత్వానికి సహకరిస్తాడు అనే విషయంలో సమన్వయం చేయడానికి ఇక్కడికి వచ్చినగా నా యొక్క బాధ్యత పరంగా నేను ఏ విషయాన్నైనా కూడా సమన్వయం చేసుకుంటూ పార్టీ బలోపేతానికి ముందుకు తీసుకెళ్తాననే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి మా మిత్రులందరూ కూడా మరి ఇంత పెద్ద ఎత్తున మీరు గొప్పగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం రేపు రాబోయే ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం నలభై ఎనిమిది మున్సిపల్ వార్డులో కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.